హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎంత బాగుందో చూసారో, ఎర్లీ మార్నింగ్ అనమాట. తెల్లవారి తెల్లవారి మేడ పైన అయితే పడుకొని లేచాము. ఎంత అండి లేటుగా లెగుద్దామన్నా తొందరగా అయితే లేచిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పిట్టల సౌండ్లకి అన్నిటికీను ఇంకా ఎర్లీగా పూజలు కూడా కాబట్టి గుడికి వెళ్ళాలని ఇంకా అందరూ ఒక్కొక్కరు పని ఒక్కొక్కరు చేస్తున్నారనమాట. నేను మా చిన్నక్కేమో గిన్నెలు అయితే తోముతున్నాము. అంటే తొందరగా పని చేసుకుంటే అందరం తొందరగా రెడీ అయిపోయి గుడికి కూడా వెళ్ళాలి కదా అని చెప్పేసి. ఈరోజైతే ఒక్క రోజులో ఎన్ని ప్రోగ్రామ్స్ అయ్యాయంటే చాలా ప్రోగ్రామ్స్ అయితే అయ్యాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట. పెద్దక్కేమో ఇక్కడ ఇల్లు తుడవడం అన్నీ చేస్తున్నారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీ అనమాట.
పైన ఉన్నారు.
అది ఏబిసిడీలు రైట్ చేసి.
బుజ్జులో ABCD చెప్పు.
ABCD చెప్పు, యూట్యూబ్లో పెట్ట చెప్పు, నీకు అప్పుడు ప్రైజ్ ఇస్తారు. సరే జనగణమన పాడు, నీకు ప్రైజ్ ఇస్తా ఇప్పుడే. Y Z 1 2 3 1 2 3. గజ బజ బజ గజ బజ. నేను చేస్తాను, లేదు నువ్వు బాగా అంత లోపల జనగణమన పాడు, నేను చేస్తా. నన్నొద్దు.
ఇక్కడ అన్ని పనులు అయిపోయాక అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిపోయారు గుడికి వెళ్ళడం కోసం. ఇక్కడ ఏంటంటే మా పెద్దమ్మ కూతురికి నేను జడ అయితే వేస్తున్నాను. అందరూ రెడీలు అయిపోయి గుడికి ఇదిగోండి మా అబ్బాయి కాశీ వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా, ఆ డ్రెస్ అయితే వేసుకున్నాడు అనమాట. హనుమాన్కి ఆరెంజ్ కలర్ కదా ఇష్టం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే చూసారు వీళ్ళు రెడీలు అవుతుంటే వీడియో తీసాను. మా అక్క వాళ్ళ పాప వచ్చి ఆపేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మా అక్క వాళ్ళ అబ్బాయిని రెడీ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి ఆపేసింది. పర్వాలేదు కంటిన్యూ చేయమంటే అయితే మళ్ళీ వీడియో కోసం బిల్డప్ ఇస్తుంది అనమాట. ఇక్కడ మా రెండో అక్క అయితే ఇప్పుడు గుడికి మేము ఏవైతే పూజ సామాన్లు తీసుకెళ్ళాలో అవన్నీ రెడీ చేస్తున్నారనమాట మా రెండో అక్క. ఇవన్నీ మా ఇంటి నుంచి అయితే వెళ్ళాల్సి ఉన్నవండి. మేము నలుగురు అక్క చెల్లెల్లో గుడికి సంబంధించి కొన్ని పూజ సామాన్లు అయితే తీసుకున్నాం అనమాట. దీపారాధన చేసినవి, నెక్స్ట్ ఏంటంటే శటగోపురం, తర్వాత ఉండి, గడియారం, గుళ్ళోకి సంబంధించినవి, తర్వాత రెండో అక్కేమో దీపాల కుందులు చాలా తీసుకున్నారన్నమాట. ఇంకా వెళ్తున్నామని చెప్పి అందరం రెడీలు అయ్యాం కదని మా నాన్నతో కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము, అందరం చూసేయండి.
మీరు రండి, వాళ్ళు వచ్చినప్పుడు వెనక్కి తీసుకుంటా ఉంటుంది.
పౌడర్ తగ్గించండి.
బంధనాయ పిశాచగ్రహ బంధనాయ శాకిని డాకిని గ్రహ బంధన స్వాహ. ఆంజనేయ స్వామి దేవతా కృపా హనుమాన్ కే జై, హనుమాన్ కే జై, హనుమాన్ కే జై, హనుమాన్ కే.
గ్రహబంధనాయ, ఆగిని కామిని గ్రహబంధనాయ, బ్రహ్మగ్రహబంధనాయ, ఘోరగ్రహబంధనాయ, మారీగ్రహబంధనాయ, ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ, ఆవేశయ ఆవేశయ.
రామ భగవానికి. యంత్రం కానీ నాణ్యాలు కానీ ఏమున్నా అన్ని కూడా యంత్రం ఉండే చోట పైన వేసేసండి. కాగితాలు ఉంచబాకండి, కాగితాలు తీసేసి రండి. నవధాన్యాలు హోమంలో వేస్తారు, అక్కడ మాత్రం బంగారు వెండి కానీ రాగి కానీ చిల్లర నాణ్యాలు పడితే వెళ్ళిపోయిన సమస్య. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అవన్నీ హోమంలో వేసేయమ్మా. అక్కడ బంగారం కానీ వెండి కానీ నాణ్యాలు కానీ పైన ఈ నవధాన్యాలు మాత్రం అక్కడ వేయబాకండి.
ఇట్లాంటి సామాన్లు ఏమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు తప్ప నవధాన్యాలు మాత్రం అక్కడ వేయకండి. నవధాన్యాలు వేయకుండా ఇవన్నీ హోమాలు వేసేటి. కాగితాలు కవర్లు ఏమీ లేకుండా పంచలు ఏమాత్రం వేయండి. యంత్రాలు కాగితండి. నిదానంగా ఒకటి తర్వాత ఒకటి వస్తూ వేసుకోండి.
వేయమాక నవరత్నాలు, పంచలోహాలు, వెండి, బంగారం, చిల్లర డబ్బులు అన్నీ ఇచ్చాం అక్కడ.
ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి అదే హనుమంతుని ప్రతిష్ఠించక ముందు పూజలు అవి చేస్తారు కదండి, పూజలు అయితే అవుతున్నాయి అనమాట. అక్కడ ఏంటంటే పంచలోహాలు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ కాయిన్స్ పంచలోహాలు అవన్నీ వేస్తున్నారనమాట. ముందుగానే చెప్పారు పంతులు, ఎవరైనా వేయాలనుకుంటే తీసుకొచ్చుకోండి అని చెప్పి. సరే అని చెప్పేసి ముందు ప్రదర్శన చేసి అప్పుడు వేయాలంట. పిల్లలు తెల్లవారు లెగిసిపోతున్నారు కదా, ఊరు వెళ్తే మాత్రం నిద్ర ఉండదండి, పాపం వాళ్ళకి నీరసంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మా పిల్లలు ఇద్దరు ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నారు, హనుమానికి ఇష్టం కదా అని చెప్పేసి ఇద్దరు అవే వేసుకున్నారు అనమాట. ఆ కలర్ అయితే తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రదర్శన చేసి కాయిన్స్ అవి వేసేసి మళ్ళీ పక్కకు వచ్చాము. చాలా బాగా అయితే పూజలు అవుతున్నాయండి. ఈరోజు ఏంటంటే ప్రతిష్ఠించే రోజు కాబట్టి కొద్దిగా స్పెషల్గా ఉంటుంది కాబట్టి అందరం బాగా రెడీ అయ్యి వచ్చాము. నెక్స్ట్ ఈ వీడియో కూడా మాకు చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఈ వీడియోను లాస్ట్ వరకు అయితే మిస్ అవ్వకుండా చూడండి.
మాకు ఇది ఒక మెమరీ, లైఫ్లో గుర్తుండిపోయే మెమరీస్ దీంట్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే అంత హ్యాపీనెస్ని ఇచ్చే వీడియో అనమాట ఇది మాకు. ఊర్లో నా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక మంచి పేరు వచ్చింది అంటే ఈ వీడియోలో ఉంది. అందుకే నాకు చాలా చాలా స్పెషల్ అండి ఈ వీడియోను, అంత హ్యాపీనెస్ని ఇచ్చింది. చూసేయండి వీడియో అంతాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. అంటే కొన్ని పూజకి సంబంధించింది కాబట్టి నేను మంత్రాలతో సహా వదిలేస్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. కొన్ని మంత్రాలు అవన్నీ ఉన్నాయి కదా, అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి ఆ వాయిస్ ఓవర్ కొన్ని దిక్కలైతే నేను ఇవ్వట్లేదు, కొంతవరకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అన్నిటికీ ఇవ్వాలంటే మంత్రాలన్నీ కట్ చేసుకుంటూ ఇవ్వాలి, ఎందుకని చెప్పేసి నేను కొంతవరకే వాయిస్ ఓవర్ ఇచ్చేసి తర్వాత ఏమో రియల్ వాయిస్ని అయితే అలా ఉంచేసాను మంత్రాలు అవన్నీను. చాలా చాలా బాగుందండి వీడియో, ఫుల్ వీడియో అయితే చూసేయండి.
అమ్మ ఎత్తకూడదు అంట సామి.
మళ్ళీ వచ్చి
గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే.
అయ్యా, కలశాల్లోనే స్వామి ఉంటాడు కాబట్టి ఆయన పక్కనే పట్టుకుని ఉండాలి. ఒక్కసారి ఆయనకి కాబట్టి జాగ్రత్తగా పక్కన ఉండండి. కలశాలు ఎత్తుకున్న వాళ్ళు పక్కనే రక్షణగా ఉండండి. రక్షణ పోమ్మా.
ఆ మిగతా వాళ్ళు ఉన్నాక భయ్యా.
గోవిందా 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 ఆంజనేయ గోవిందా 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 ఆంజనేయ వరద గోవిందా. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. స్వామి
ఉండే వాళ్ళ వరకు పైకి వెళ్ళి కలశాలు ఇచ్చేసి వచ్చేసి.
ఇక్కడ ఏంటంటే మా నాన్నగారికి అదే అంటారు కదా, పూనకం అంటారు కదా, అదైతే వస్తుందన్నమాట. మేము అస్సలు అనుకోలేదు. మా నాన్నగారికి మాకు తెలిసినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అండి, ఉండలేకపోయారు. నేను వీడియో కూడా ఎక్కువ తీయలేకపోయాను అనమాట, ఎందుకంటే భయం వేసింది. వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా అది నేను అంతగా వీడియో పెట్టలేదు, బాగోదని చెప్పేసి నేను అంత ఫుల్గా వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు అనమాట. అది మా నాన్నగారిది అయితే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది ఒక పక్క, అంటే దేవుడు అనుగ్రహం ఉంది అన్న హ్యాపీనెస్ ఒక పక్క అయితే, ఏమవుతుందా అని చెప్పి మా నాన్నగారికి హెల్త్ ఒకటి బాగోట్లేదు, అందుకని ఏమవుతుందా అని భయం కూడా వేసిందనమాట. చాలా అంటే ఈ వీడియోలో చాలా మెమరీస్ అయితే వచ్చాయండి నిజంగాను. మా నాన్నగారు గుడి స్టార్ట్ చేసినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారు, గుడి సేవలకు సంబంధించి అన్నీను చాలా చాలా వరకు తిరుగుతూనే, హెల్త్ బాగాలేకపోయినా తిరుగుతూ చేస్తూనే ఉన్నారు కదా. భగవంతుడు అనుగ్రహాన్ని ఇచ్చాడు అన్న హ్యాపీనెస్ వచ్చిందనమాట ఇలా పూనకం వచ్చాక.
లక్ష్మణ జానకి రామ లక్ష్మణ హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి జై హనుమాన్.
కొంచెం కూర్చొని కూర్చొని.
అక్కడ పెట్టినదా?
ఇంట్లో
రేపు
పెట్టారు.
చూసిన. Okay, super.
బాగా పడ్డాడు, బాగా పడ్డాడు. Super super, excellent. Oh shit.
ఇక్కడ ఏంటంటే మా ఇంటి నుంచి రావాల్సిన పూజ సామాన్లు దేవుడికి గుడికి ఇవ్వాల్సినవన్నీ ఇంటి నుంచి మేళాలతో అయితే తీసుకొచ్చామండి. చక్కగాను ఒక గుర్తుగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పేసి మేళాలు అయితే పెట్టుకున్నాం అనమాట. పూజ సామాన్లన్నీ తీసుకెళ్ళాం. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అదే పూజ సామాన్లు తీసుకెళ్ళాం కదా, అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళ పిల్లల చేత అలా దేవుడి దగ్గర అయితే పెట్టించారనమాట. ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి ముందుగా ఎవరు ప్రతిష్ఠించాక చూడకూడదంట, అలంకరణ ఇచ్చాక చూడాలంట. ఇక్కడ ఏంటంటే అంతలోపు ఇంకా టిఫిన్లు అయితే స్టార్ట్ అయిపోయాయి, గుడి దగ్గర టిఫిన్లు అనమాట.
ఇక్కడ అందరూ ఆడవాళ్ళందరూ వెళ్ళిపోమన్నారు సైడ్కి. ఇంకా సరే అని చెప్పి అందరూ టిఫిన్లు అయితే చేసేస్తున్నామండి. ఇక్కడే టిఫిన్లు గుడి దగ్గర అనమాట. భోజనాలు టిఫిన్లు అవన్నీ గుడి దగ్గర పెట్టారండి. 3 రోజులు పండగ ఉన్న రోజులు గుడి దగ్గర అనమాట. అంటే అందరూ గుళ్ళకి తిరుగుతూనే ఉన్నారు కదా బిజీ బిజీగా అని చెప్పి ఇక్కడ అన్నీ ఏర్పాటు చేశారు ఫుడ్ అంతాను. చాలా బాగున్నాయి. 3 రోజులు తిన్న టిఫిన్ కానీ ఫుడ్ కానీ అంతా చాలా బాగుందనమాట. ఇక్కడ ఏంటంటే హోమం అయితే స్టార్ట్ అయింది. హోమంలో వేయాల్సిన ఉంటాయి కదా సామాన్లు, నవకోటి ధాన్యాలు ఇవన్నీ ఏదేదో ఉంటాయి కదా, అవన్నీ వేయడానికి అని చెప్పి పంతులు గారు ఇప్పుడు వేసేయమని చెప్పారనమాట హోమం కాలుతున్నప్పుడు. అయితే అని చెప్పేసి అందరం వేస్తున్నాము. అందరం తిరిగి ప్రదర్శన చేసి హోమంలో అయితే వేస్తున్నాం అనమాట. ప్రతిదీ కొన్ని కొన్ని వీడియోలు ఏంటంటే ఆ ఎండకి నా ఫోన్ హీట్ ఎక్కిపోయిందండి. వీడియోలు తీయడంతోనూ ఏంటంటారు హ్యాంగ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఫోన్ వీడియో తీయడానికి అవ్వట్లేదు. కొన్ని వీడియోలు ఏమో మా పాప ఫోన్ నుంచి, అలా మా అక్క వాళ్ళ అబ్బాయి ఫోన్ నుంచి అలా కొన్ని వీడియోలు అటు ఇటు చేస్తూ తీసానమాట. ఎందుకంటే ప్రతిదీ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి అందుకనేసి కొన్ని వీడియోలు ముందు వెనకతలు అవుతూ వస్తున్నాయి అనమాట అప్లోడ్ చేసినప్పుడు. కానీ ఇప్పుడు వరకు అయితే అన్నీ లైన్గా పెడుతూ వస్తున్నాను. అంటే ప్రతిదీ గుర్తుగా ఉండాలి కదా అని చెప్పేసి ప్రతిదీ అలాగా ఇక్కడ ఏంటంటే ప్రతిష్ఠించి అలంకరణ చేశాకండి ఎంత బాగున్నారంటే దేవుడు చూసారు చాలా నిండుగా కనిపిస్తున్నారనమాట. ఇక్కడ గోమాతను తీసుకొచ్చారు. తర్వాత కొబ్బరికాయలు అవి కొడుతున్నారనమాట పంతులు గారు మంత్రాలు చదువుతూ. చాలా అంటే చాలా బాగా అనిపించింది. తర్వాత ఏంటంటే ఇక్కడ ముందుగా అయితే ఎవరు అద్దంలో చూడాలని చెప్పేసి చిన్నపిల్లల చేత ముందు హనుమంతుని అద్దంలో అయితే చూపించారు. చూసింది
జై శ్రీరామ్.
చూపించేసి పక్కకి తీసుకెళ్ళిపోయి ఇంకా
దేవుడికి చూపించడానికి, ఎదురుగా చూపించడానికి.
అంతే. ధ్రువంతే రాజావరిణో దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నిశ్చరాష్ట్రం ధారయత. తీసుకో. నవ గ్రహాణామత్యంత ఆనుకూల్యతా
సిద్ధిరస్తు.
అమ్మాయి 12 ఏళ్ళ పిల్లకాయలు రాండి, 12 ఏళ్ళు లోపల పిల్లకాయలు రాండి, వచ్చి అద్దంలో దండం పెట్టుకో, వెళ్ళిపో రండి. ఆ అద్దంలో స్వామిని చూసి దండం పెట్టుకొని పోతూ ఉండండి. 12 సంవత్సరాల లోపు బాలికలు, అబ్బాయిలు కూడా పిల్లకాయలు, 12 సంవత్సరాల లోపు పిల్లోళ్ళు
12 సంవత్సరాల లోపల అబ్బాయిలు అమ్మాయిలు 5 మంది ముత్తైదులు
ఒక్కసారిగా వచ్చేయండి.
కోరడం జరిగింది. దానికి దాదాపు 12-15 లక్షల దాకా వెచ్చించి ఆ వాహనాల కొట్టును మొట్టమొదటిగా ఆయన నిర్మించారు. ఎందుకంటే 12 లక్షలు అంటే మనకి ఒక ఇల్లు వస్తుంది, ఎవరికైనా ఇల్లు కట్టుకొని జీవించవచ్చు. కానీ ఒక గ్రామానికి నేను పుట్టిన జన్మభూమికి ఎంతో కొంత ఖర్చు పెట్టాలని సహృదయంతో ఆయన ముందుకొచ్చి
ఆ వాహనాలు కూడా కట్టించాడు. తర్వాత ఆయన మన వాళ్ళందరూ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం గురించి తిరునాళ్ళ సమయంలో వచ్చాడు. ఆ తిరునాళ్ళ సమయంలో మన అందరూ గురించి కమిటీ సభ్యులందరూ కలిసి ఆయన స్వామి గుడికి విగ్రహ దాత ఆయన వల్లూరు వెంకటేశ్వర్లు, ఆయన సతీమణి కృష్ణవేణి, పెద్ద కులారి కామాక్షయ్య, దొడ్ల మధు, వల్లూరు వెంకటరమణయ్య అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఆయనకి ఘన సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ముందుగా మన స్వామివారు ఆయనకి శాలువ వేసి సన్మానం చేస్తున్నారు. తర్వాత వల్లూరు మల్లికార్జున పూలమాల వేసి ఆయనకి సన్మానం చేస్తున్నారు. ఇంతటి మహానుభావుడికి ఈ విధంగా సన్మానం చేసుకోవటం మనం ఎంతో అదృష్టవంతులనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మనసు, ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే మంచి హృదయం ఉండాలా. ఎంతో మంది ఉన్నారు, పుట్టారు, జన్మిస్తారు, చనిపోతూ ఉంటారు, కానీ ఎవరు ముందుకు రారు. మా గ్రామ శ్రీమంతుడు, ఎందుకంటే మహేష్ బాబు గారి సినిమాలో శ్రీమంతుడి గురించి మన
మేము అలా ఇవ్వం, యూట్యూబ్లోనే పెడతాం, అప్పుడే చూడాలి.
భక్తులందరికీ నా అభినందనలు.
దీపు డాడీ వీడియో కాల్ చేయవు ఒకసారి, లేకపోతే నార్మల్ కాల్ చేసి వీడియో కాల్ చేయమను.
మీలాగా మనకు ఎంతో పవిత్రమైనటువంటి జనం.
హలో, ఆడపడుచులందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ పసుపు కుంకుమ ఇస్తున్నారు. ఆడపడుచులు ఎక్కడున్నా వారు
నెంబర్ ఉంది ఉంది.
మా వదిన మా ఎవరన్నా ఉండేదా?
క్యాటరింగ్ నిన్న మధ్యాహ్నం, నిన్న రాత్రి మాత్రం వండినారు. ఉదయం టిఫిన్ అన్న వెంకటేశ్వర పెట్టించినారు. హలో.
వచ్చిన ఆడపడుచులను అందరినీ.
ఓకే ఉండు. అటను.
ఆయన ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉంటే ఆయన మామూలు వాయువేగంతో కూడా దాతలు తీసేయడం జరిగింది. కావున వాళ్ళకి కూడా
వల్లూరు వెంకటరమణయ్య కుమార్తెలు మన వల్లూరు వెంకటేశ్వర గారిని సన్మానం, శాలువాతో సన్మానం ఘనంగా చేస్తున్నారు.
వల్లూరు వెంకటరమణ కుమార్తెలు భవానీ, మీనా, పుష్ప, కామాక్షమ్మ, ఈ నలుగురు కుమార్తెలు నాలుగు పిల్లర్స్. ఏమంటే ప్రతి దాంట్లో ముందుండి, అది తిరణాలు కాదు ఏదైనా కాదు, ఆడపడుచులంటే ఈ విధంగా ఉండాలని ఒక ఉదాహరణగా వీళ్ళు ముందుకొచ్చి వాళ్ళ నాన్నకి నాలుగు పిల్లర్స్గా పనిచేస్తున్నారు. ఈరోజు మన పెద్ద ఆయన మన వల్లూరు వెంకటేశ్వర గారిని శాలువాతో సన్మానిస్తున్నారు, ఘనంగా సన్మానిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి.
అట్టే పట్టుకో, అట్టే పట్టుకోమ్మా, అట్టే పట్టుకో.
వల్లూరు వెంకటరమణ కుమార్తెలు భవానీ, మీనా, పుష్ప, కామాక్షమ్మ, నలుగురు నాలుగు పిల్లర్స్ వల్లూరు వెంకటరమణకి ఆదర్శంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆంజనేయ స్వామికి మొదటి నుండి మన కుడారి జయరామ గారు దీని బేస్మెంట్ నుంచి పిల్లర్స్ నుంచి ఎంతో కష్టపడి ఈ దేవస్థానానికి ముందుండి ఆయన కష్టం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ముందు అందరికీ కుడారి జయరామకి క్లాప్స్ కొట్టండి ఒక్కసారి అందరూ. ఎందుకంటే ఆయన కష్టాన్ని మనందరూ గుర్తించాలా.
ఇక్కడ ఏంటంటే ఎవరైతే విగ్రహాన్ని ఇచ్చారో అతనికైతే మేము అక్కా చెల్లెళ్ళని సన్మానం అయితే చేసామండి. ఫుల్ హ్యాపీ అనిపించింది. అంటే మా నలుగురిని కోసం చెప్పడం ఇవన్నీ చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అందుకే లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయమని చెప్పాను. చాలామందికి సన్మానాలు అవి అయితే అయ్యాయి. ఇక్కడ ఏంటంటే పంతులకి దానాలు అవి చేస్తారు కదా, స్వయం పాకం అలా ఇస్తున్నారనమాట. అదే పంతులు అయితే చెప్తున్నారు ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి.
అందరూ కూడా కలసికట్టుగా ఎంతో శ్రమను ఓర్చి ఈ యొక్క దేవాలయాన్ని శంకుస్థాపన అయిన దగ్గర నుంచి కూడా చాలా దగ్గర ఉండి చాలా మంది కష్టపడ్డారని ఇప్పుడే నేను కూడా తెలిసింది. అందరూ కూడా కష్టపడి దీన్ని అభివృద్ధి చేయడం, దేవాలయ నిర్మాణం చేయడము.
ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.